गाड़ी खोल ले लो, गाड़ी निकाला। ये गाड़ी कैसा लगे भाई? उधर से लगाओ। हाँ आता।
ఫ్రెండ్స్, కార్ ఇంజన్ మిస్ఫైర్ అవుతుంది, షేక్ అవుతుంది అనమాట. నడిపేటప్పుడు ఏ చేసినా కూడా షేక్ అవుతుంది హ్యాండిల్ అంతా. ఏది గేర్ వేసేది, గేర్ వేసి హ్యాండిల్ అంతా షేక్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు మొత్తం ఇవి కాయిల్స్ ఉన్నాయి కదా, ఈ కాయిల్స్ ఇవన్నీ కొత్తవి వేస్తున్నాము. జనరల్గా ఇప్పుడు ఈ కాయిల్స్ని బాగా వాష్ చేసి వేస్తే అది పోతుంది అని అంటారు, బట్ అది సరిగా వర్కౌట్ చేసి ఇది కొత్త కాయిల్స్ చూడండి, ఇవి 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 కొత్త కాయిల్స్ వేయాలి. ఈ రెండు కాయిల్స్ వేసినప్పుడు మీకు ఆటోమేటిక్గా మిస్ఫైర్ అవ్వకుండా స్మూత్గా రన్ అవుతుంది బండి. అన్నీ కొత్త సామాన్లే వేస్తున్నాం. పాత వేస్తే మాత్రము మళ్ళీ కొద్ది రోజులు పోతే మళ్ళీ అదో పని, మళ్ళీ టైం వేస్ట్, మళ్ళీ డబ్బులు కూడా అప్పుడైనా కూడా ఖర్చు అవుతాయి. ఇప్పుడు అయ్యేది అన్నీ కొత్త సామాన్లు తీసుకొచ్చి వేస్తున్నాం చూడండి. ఇవి కాయిల్స్ అనమాట. ఆ కాయిల్స్ సెట్టింగ్ ప్లస్ ఆ వైరు బిట్వీన్ ఎలక్ట్రిసిటీ అనేది గ్యాప్ రాకుండా సప్లై అవుతుంది ఎలక్ట్రిసిటీ.
हाँ ऊपर ले लो, पॉलिशिंग का बेल्ट डालो, ऊपर का बेल्ट डालो।
మంచి మెకానిక్ నిమిషాల్లో పని చేసేస్తాడు. ఇట్లా చూస్తేనే చెప్పేస్తుంది, సీనియర్ మోస్ట్ మెకానిక్ అనమాట. హాయ్ లైన్ మే లైన్లో వచ్చేసింది అనమాట, షేక్ అవ్వకుండా.
दियो। चलो एक मिनट आ रही।
దీని కారు షోరూమ్ పోతే వాళ్ళు ఏదేదో చెప్తారు.
हाँ फोन उठा रहे।
కారు షోరూమ్ వెళ్ళినా అనుకోండి ఏదేదో చెప్పేసి ఇక చూడండి ఇంక మీకు ఇంకా జీవితంలో పని అవ్వదు అనేటట్టు మాట్లాడతారు.
चलो ठीक है, काम करो। हाँ चलो ठीक है, तुम्हारा फ़ोन पे 500 रुपये डालता हूँ मैं, जाके आते टाइम लगता है मेरे को आया तक। यहाँ से निकलना मतलब 2 घंटे, 1 घंटा 1.5 घंटा होता। हम्म हम्म हम्म। चलो ठीक है, कर तो फ़ोन में। ठीक है।
ये प्रॉब्लम आया तो अंदर ECM आता।
हाँ।
वो लोग चेंज कर चूतिया बना के पैसे ले लेते।
हाँ हाँ भाई, कौन सा वो अंदर हाँ?
हाँ, ECM बोल के रहता। ECM।
ECM అనేది हाँ। डाल दे भाई, देखेंगे। हाँ हाँ।
स्टार्ट करो।
స్టార్ట్ करके देखता हूँ। ఇప్పుడు స్టార్ట్ చేసి చూస్తే మనకు తెలుస్తుంది ఏమంటే ఏంటి ఏమనేది, షేక్ అవుతుంది లేదా అనేది. ఇప్పుడు అవ్వడం లేదండి. ఇదివరకు అయితే ఇటు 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 అంటున్నది. ఆ?
अब कैसा रहा जरा?
आवाज बदल गया भाई।
अब फुल पावर आता इंजन में।
శబ్దం కూడా చేంజ్ అయిపోయింది. ఇది షేక్ అవ్వడం లేదు ఇప్పుడు అది.